Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.
Ongole నగరాభివృద్ధిలో భాగంగా చేపట్టనున్న ట్రంక్ రోడ్డు విస్తరణకు వ్యాపారులు సహకరించాలని ఒంగోలు MLA దామచర్ల జనార్దన్ రావు సూచించారు. ఒంగోలులోని ఫ్యాన్సీ గూడ్స్ మర్చెంట్ అసోసియేషన్ హాల్లో మాస్టర్ ప్లాన్ రోడ్డు విస్తరణలో భాగంగా ట్రంక్ రోడ్డు భవన యజమానులతో MLA సమావేశం నిర్వహించారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం ట్రంక్ రోడ్డు వంద అడుగుల వరకు ఉందని, దానిని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగాలని నిర్ణయించినట్లు MLA తెలిపారు. కొంతమంది వ్యాపారులు తమ షాపులు పూర్తిగా కోల్పోయే ప్రమాదం ఉందని, తాము జీవనం కోల్పోతామని MLA దృష్టికి తీసుకువచ్చారు. స్పందించిన MLA షాపులు కోల్పోయే వారికి పరిహారంతో పాటు ప్రత్యామ్నాయంగా వ్యాపారాలు చేసుకునే విధంగా మరో ప్రాంతంలో షాపులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం ట్రంక్ రోడ్డు వంద అడుగుల మేర విస్తరణ చేయాలని, అందుకు వ్యాపారులంతా సహకరించాలన్నారు. వంద అడుగుల ప్రకారం చూస్తే పూర్తిగా నష్టపోతామని, దాన్ని తగ్గించాలని ఎమ్మెల్యేను వ్యాపారులు కోరారు. వారి వినతులను పరిశీలించిన అనంతరం ఎనభై అడుగులకు మార్చే విషయమై సూచాయిగా వ్యాపారులకు తెలియజేశారు. వ్యాపారులు మాత్రం అరవై అడుగుల రోడ్డు వరకు విస్తరించాలని కోరగా, భవిష్యత్తులో తలెత్తే ఇబ్బందుల గురించి దామచర్ల వారికి వివరించారు. వ్యాపారులతో సుదీర్ఘంగా చర్చించిన అనంతరం మాస్టర్ ప్లాన్ ప్రకారం ట్రంక్ రోడ్డు విస్తరణపై తుది నిర్ణయం తీసుకునేందుకు కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. వేమూరు బుజ్జి, తాతా ప్రసాద్, పల్లపోతు వెంకటేశ్వర్లు, ఎక్కల తులసిరావుతో పాటు మరొకరితో MLA కమిటీ ఏర్పాటు చేశారు. ట్రంక్ రోడ్డు వ్యాపారులు ఆరుగురితో కూడిన కమిటీతో మాట్లాడిన అనంతరం తుది నిర్ణయం తీసుకుంటామని దామచర్ల స్పష్టం చేశారు. ఈ సమావేశంలో నగర mayor Gangada Sujatha, deputy mayor Vemuri Bujji, municipal మాజీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, ఎక్కల తులసిరావు, నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ట్రంక్ రోడ్డు ఏదైతే ఎక్స్టెండ్ చేయబోతున్నారో దాని మీద ఈరోజు ట్రంక్ రోడ్డు ఉండే వ్యాపారస్తులందరినీ కూడా పిలిచాం. వాళ్ళందరికీ కూడా చెప్పాం, ప్రభుత్వం నుంచి మేమేం చేయాలి, మా మేమేం చేయబోతున్నాం అనేది కూడా వాళ్ళకి చెప్పాం. వాళ్ళేమో డెబ్బై అడుగుల మీద ఉన్నారు, మన అక్కడేమో ప్లాన్ ప్రకారం వంద అడుగులు ఉంది. దాన్ని ఒకసారి నెగోషియేషన్ చేయమని కూడా చెప్పాము. దాన్ని చెప్తే దాని ప్రకారంగా ఫైనల్ చేసిన తర్వాత అందరికి కూడా నోటీసులు ఇచ్చి అక్విజిషన్ మొదలు పెడతాం. వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది, పోయిన వాళ్ళకి, పూర్తిగా పోయిన వాళ్ళకి ఏం చేయాలనేది, కొంత పోయిన వాళ్ళకి ఏం చేయాలనేది కూడా వాళ్ళందరితో కూడా వివరించాం. అందరూ కూడా దాన్ని అర్థం చేసుకొని అందరూ కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయటమే మా పనిగా, మా బాధ్యతగా మేము కూడా తీసుకున్నాం. దీనికి కూడా మన పార్టీ నుంచి కూడా ఒక కమిటీలు వేసాం. వాళ్ళందరితో కూర్చొని నెగోషియేషన్ చేసి ఫైనల్ చేయమని కూడా చెప్పాం. దాన్ని తొందరలోనే ఫైనలైజ్ అయిన తర్వాత దాని పని మొదలుపెట్టే కార్యక్రమాన్ని కూడా చేపడతాం. మా ఉద్దేశం ఒకటే, వాళ్ళ మీద వ్యక్తిగతంగా ఎవరికి ఏమి ఉండదు. నగర అభివృద్ధి కోసం అన్ని ప్రాంతాల్లో ఈరోజు హండ్రెడ్ ఫీట్ రోడ్డు చేసాం. ఈరోజు అటు గుంటూరు రోడ్డు చూడొచ్చు, అటు మనకి పార్లమెంట్ రోడ్డు చూడొచ్చు, మళ్ళా కొప్పోలు రోడ్డు చూడొచ్చు. ఈరోజు అన్ని ప్రాంతాలు కూడా డెవలప్ అవ్వాలనేది ఉద్దేశం. ఇంకా ఏదైతే శానిటేషన్, డ్రింకింగ్ వాటర్ మీద కూడా ఈరోజు ఒకసారి మీటింగ్ పెట్టుకున్నాం, దాన్ని కూడా ఇంప్రూవ్ చేస్తాం. డ్రింకింగ్ వాటర్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా, చెత్త అనేది కనపడకుండా దాన్ని చేయాల్సిన బాధ్యతలు కూడా తీసుకుంటా ఉన్నాం. నగరాన్ని అనే అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లాలనేదే మా ఉద్దేశం. కాబట్టి వాళ్ళకు కూడా చెప్పాం. దాని అధ్యక్షుడు సత్యనారాయణ కూడా వివరంగా చెప్పాం. సత్యనారాయణ గారు వీళ్ళ కమిటీ మెంబర్లంతా కూడా మాట్లాడుకొని మన వాళ్ళకి తెలియపరిస్తే దాని ప్రకారంగా ముందుకెళ్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
మర్చెంట్స్ అసోసియేషన్ హాల్లో మన పుర ప్రముఖులు తోటి సమావేశం ఏర్పాటు చేశాము. దీంట్లో మన MLA జనార్దన్ గారు, మాజీ అధ్యక్షులు ఎక్కల తులసిరావు గారు, మంత్రి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా తాతా ప్రసాద్ గారు, కొల్లిపల్లి సురేష్ గారు, కాంప్లెక్స్ ప్రెసిడెంటు చెంచయ్య గుప్తా గారు, పల్లబోతు వెంకటేశ్వర్లు గారు, ఇంకా తదితరులు వచ్చారు. కమిషనర్ గారు, అధికారులు అందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ట్రంక్ రోడ్డు బాధితులు అందరం వారికి మా యొక్క సమస్యలు విన్నవించాము. గతంలో మేము వ్యతిరేకించినప్పటికీ అరవై అడుగుల అడుగుల వరకు మేము విస్తరణకి అంగీకరించాము. అయినప్పటికీ కూడా MLA గారు దాన్ని సానుకూలంగా దానికి స్పందించలేదు. అయినప్పటికీ కూడా మేము అందరం మన హెచ్సిఎం గర్ల్స్ హై స్కూల్ దగ్గర టూ వే ట్రాఫిక్ జరుగుతూ ఉంది.
ఆ చెప్పని చివరిగా మాకు గత్యంతరం లేక రిక్వెస్ట్ చేశాము. దాన్ని వాళ్ళు సానుకూలంగా పరిష్కరిస్తారని చెప్పని అనుకుంటున్నాం. Thank you.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.